చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత బలరాం భీష్మ గత 4518 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండవ స్థానాన్ని, రెండు మూడు బహుమతుల్ని ఇద్దరు కూడా సరిసమానంగా లాగి రెండు జతలు కూడా వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు, కొండపాలవారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత 4500 అడుగుల దూరాన్ని లాగి, అదేవిధంగా శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత సింహాచలం అరుణాచలం జత కూడా 4500 అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానాన్ని, రెండు మూడు బహుమతులు ఇద్దరు కూడా కైవసం చేసుకున్నారు. మూడవ స్థానాన్ని, నాలుగవ బహుమతిని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత 4243 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానాన్ని, నాలుగవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగవ స్థానాన్ని, ఐదవ బహుమతిని పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా, రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3907 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని, ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదవ స్థానాన్ని, ఆరవ బహుమతిని రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, వీర ప్రతాప్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3784 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానాన్ని, ఆరవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరవ స్థానాన్ని, ఏడవ బహుమతిని శ్రీ విజయలక్ష్మి నంది బ్రీడింగ్ బుల్ సెంటర్, ఎల్ఎం సాంబశివరావు గారు, లింగాయపాలెం, దొప్పలపూడి వీరప్రతాప్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3656 అడుగుల 1 అంగుళము దూరాన్ని లాగి ఆరవ స్థానాన్ని, ఏడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ కాకా బుల్స్ పోతిన లక్ష్మీ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత 3629 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి ఏడవ స్థానాన్ని, ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ బహుమతిని శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపూడి గ్రామం, శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత 3623 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానాన్ని, తొమ్మిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఇప్పుడు వెంటనే సబ్ జూనియర్స్ విభాగానికి ప్రదర్శన.
రెడీ.